తణుకుపట్నంలో ఏం చేసి ఉన్న శ్రీ సూర్యదేవాలయానికి రథసప్తమి సందర్భంగా మాఘమాసం మొదటి ఆదివారం మొన్న ఒకటో ఆదివారం మొన్న అయింది. ఇవాళ మంగళవారం రథసప్తమి సందర్భంగా వేలాది మంది భక్తులు వచ్చి శ్రీ సూర్య భగవాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ఇవాళ ఇప్పటి వరకు సుమారు ఒక ఇరవై వేల మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనం చేసుకున్నారు. అన్నప్రసాదం కూడా ఒక ఇరవై వేల మంది ఆ భుజించడం జరిగింది. తదుపరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మన శాసనసభ్యుల వారి ద్వారా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఓపెన్ చే ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇరవై వేల మంది అయ్యారు. సాయంత్రం అయ్యేటప్పుడు ఇంచుమించు ఇంకొక ఇరవై వేల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. ఈ వాళ్ళకి భక్తులకి ఎటువంటి ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా వారికి క్యూ లైన్లు, మంచినీటి సరఫరా, ప్రసాద వితరణ మరియు వారికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి చేసి ఉన్నాం. ఇప్పటి వరకు ప్రతి భక్తులు సంతృప్తికరంగా స్వామివారిని దర్శనం చేసుకుని అన్నప్రసాదాన్ని సేవించి వారికి వారు సంతృప్తిగా వెళ్లారని కావున చాలా మంది భక్తులు ఇంకా సాయంత్రం వరకు వచ్చే భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి సాయంత్రం పుష్పయాగోత్సవాన్ని కూడా తిలకించి స్వామివారి సేవకు భక్తులు తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం ఆదిత్యాయ నమః. ఈరోజు మహారథసప్తమి పురస్కరించుకొని తణుకులో వేంచేసి ఉన్న ఉషా పద్మిని ఛాయా సౌమ్య సమేత శ్రీ సూర్య భగవాన్ ఆలయానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ తణుకులో ఉన్న సూర్య దేవాలయం సౌభాగ్యాన్ని ఇచ్చే దేవుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు అని చుట్టుపక్కల ప్రతీతి. కావున చుట్టుపక్కల వంద గ్రామాల నుంచి దాదాపుగా ఇప్పుడు ఒంటి గంట కావస్తుంది, ఒక ముప్పై నలభై వేల మంది భక్తులు సందర్శించుకున్నారు. ఈ రోజు భక్తుల సౌకర్యార్థం ఉత్సవ కమిటీ ఇన్ఛార్జిగా తణుకు ఎమ్మెల్యే గౌరవ శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి సహకారంతో భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. పది గంటల నుంచి సుమారు ఇప్పటి వరకు ఒక పదహారు వేల మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఉదయం ఒంటి గంటకి స్వామివారికి అభిషేకంతో మొదలైన ఉత్సవాలు ఐదు గంటలకి ఈ దర్శనంతో స్టార్ట్ అయినాయి. పదకొండు గంటలకి స్వామివారి కళ్యాణం కూడా జరపడం జరుగుతోంది. మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి రథంతో ఊరేగింపు, అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి పుష్పయాగం జరుగుతుంది. ఈ రోజు దాదాపుగా ఒక యాభై నుంచి అరవై వేల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల దాతల సహకారంతో కూడా ఈ అన్నదాత అన్నప్రసాద.